మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఫ్యాన్స్ హడావిడి ఓ రేంజ్లో ఉంటుంది. అలాంటిది ఈసారి డిప్యూటీ సీఎంగా పవన్ బాధ్యతలు తీసుకున్నాక పవన్ కళ్యాణ్ సినిమా వస్తే ఏ రేంజ్లో ఉంటుంది? ఇప్పుడు తమ్ముడు సినిమా ఆడుతున్న థియేటర్ల దగ్గర చూస్తే తెలుస్తుంది అది. హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్లో Pawan Kalyan super hit cinema Thammudu re release కాగా ఫ్యాన్స్ అయితే ఓ పెద్ద జాతరే చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కు 60 అడుగుల ఎత్తైన కటౌట్ పెట్టిన ఫ్యాన్స్ ప్రతి షోకు దీపావళి పండగే చేస్తున్నారు. పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ నానా హంగామా కనిపిస్తోంది థియేటర్ దగ్గర అయితే. ఇక థియేటర్లో వచ్చే మామూలు యాడ్స్కి బదులుగా జనసేన యాడ్స్, పవన్ గెలిచిన తర్వాత ఫ్యాన్స్ చేసిన ట్రిబ్యూట్ వీడియోలను ప్రదర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పాటలకు, డ్యాన్సులకు, ఫైట్లకు అయితే ఓ రేంజ్లో అప్రిషియేషన్ వస్తోంది. ఈ జోష్ను మరింత పెంచేలా పవన్ కళ్యాణ్ కొడుకు Akira Nandan సుదర్శన్ థియేటర్కి వచ్చారు. పవన్ కళ్యాణే వచ్చినంత రేంజ్లో సెలబ్రేట్ చేశారు PSPK ఫ్యాన్స్. డిప్యూటీ సీఎం గారి సినిమా అంటే ఓ రేంజ్లో ఉంటుంది మరి అంటూ థియేటర్నే షేక్ చేస్తున్నారు.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో.